అంతే సార్, అంతే. డబ్బులు ఎక్కడ పెడతారు బాబు? ఎవరు మాట్లాడితే వాళ్ళ దగ్గర నరేష్ గారు ఫస్ట్ ఎవరు మాట్లాడతారు?
ఓకే అండి, వాయిస్ ఓకే వినిపిస్తుందా? Yeah, okay, light చేసి ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలండి.
silence.
సో సుందరాకాండ మూవీ ప్రమోషన్స్లో భాగంగా నిన్న వైజాగ్లో ప్రమోషన్స్ చేసుకొని ఇవాళ రాజమండ్రికి వచ్చాము టీం అందరం. సో నారా రోహిత్ గారు, శ్రీదేవి గారు అండ్ వీర్తి. సో మేమందరం సుందరాకాండ మూవీ ప్రమోషన్స్లో రాజమండ్రికి వచ్చాం. అండ్ మా మూవీ 27th, August 27th Vinayaka Chavithi రోజు రిలీజ్ చేస్తున్నామండి. సో మూవీ కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా, చాలా మంచి కామెడీ ఎంటర్టైనర్గా అని కూడా చెప్పొచ్చు. వాసుకి గారు, అలాగే సత్య, అభినవ్ అండ్ కెమెరామెన్ వచ్చేసి ప్రదీష్, తను the most eligible bachelor, ఇలా చాలా మంచి సినిమాలు చేస్తున్నారు. అండ్ మ్యూజిక్ వచ్చేసి లియాన్ జేమ్స్ ఇచ్చారండి. సో నిన్న కూడా ఒక సాంగ్ రిలీజ్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు దాకా ట్రైలరు అండ్ మూవీ రిలేటెడ్ ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలాగే మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించి మా మూవీని తప్పకుండా ఆగస్ట్ 27వ తారీఖున థియేటర్స్లో చూసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. Thank you. ఈ మూవీకి ఫస్ట్ టైం ప్రొడ్యూస్ చేస్తున్నాను. Thank you.
Sir, పాత సుందరాకాండకి దీనికి ఏమన్నా లింక్ ఉందా? వెంకటేష్ గారు సుందరాకాండ ఏం లేదు.
ఏం సంబంధం లేదు.
టైటిల్ ఎందుకు తీసుకున్నారు సార్?
టైటిల్ ఒకటి ఏంటంటే సుందరాకాండ అంటే ఒక అందమైన కథ, డైరెక్ట్ ట్రాన్స్లేషన్ అయితే.
ఏంటంటే
అందుకని ఈ కథకి కరెక్ట్గా ఉంటుంది అనిపించి తీసుకున్నాను.
సార్ ఆయనకి ఇచ్చింది మైక్.
అందరికీ నమస్కారం అండి. సుందరాకాండ వినాయక చవితి రోజున ఆగస్ట్ 27 రిలీజ్ అవుతుంది. సో ఇది ఒక మంచి ఫ్యామిలీ అండ్ లవ్ స్టోరీ అండి. సో ఫ్యామిలీ అంతా హ్యాపీగా వెళ్ళి ఒక 2 అవర్స్ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చిత్రం చూసిన ఒక ఫీలింగ్ వస్తుంది డెఫినెట్గా. అండ్ ఈ సినిమాకి సంతోష్, గౌతమ్ అండ్ రాకేష్ ప్రొడ్యూసర్స్ అండి. అండ్ అలాగే శ్రీదేవి గారు, వీర్తి చేస్తున్నారు. అలాగే నరేష్ గారు, రూపలక్ష్మి గారు, అజయ్, సత్య, అభినవ్ గోమఠం, ఇలా ఎంతో అందరికీ బాగా తెలిసిన యాక్టర్స్ ఉన్నారు. అండ్ డెఫినెట్గా నేను ఎప్పుడు చేసినా సరే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమా చేస్తుంటాను. సో డెఫినెట్గా లవ్ స్టోరీ అయినా సరే దాంట్లో ఒక కొత్తదనం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు అందరూ హ్యాపీగా పండగ రోజు పూజలు చేసుకొని థియేటర్కి వెళ్ళి సినిమా ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో మీరందరూ చూస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి. ఏం లేదండి, ఆడియన్కి ఎంత టైం ఉంటుందో అంతే టైం తీసుకుంటాను నేను. ఆ 2 అవర్స్ నరేషన్లో నచ్చితే సినిమా చేస్తాను. బట్ ఏంటంటే ఇప్పుడు ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం, విజువల్గా కానీ ఆడియో పరంగా, సినిమా క్వాలిటీ పరంగా అంతకుముందు కంటే ఇప్పుడు ఇంకొన్ని ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటున్నాం.
సార్, కొత్త డైరెక్టర్కి ఎవరికైనా అవకాశం ఇస్తున్నారా?
ఈ సినిమా కూడా కొత్త డైరెక్టర్ అండి, వెంకటేష్ అనే అబ్బాయి.
కొత్త డైరెక్టర్.
అతనిది ఇక్కడే పక్కన మిత్తిపాడు అబ్బాయి అది. సో తను ఆల్మోస్ట్ ఒక 5 ఇయర్స్ నుంచి, తను యూఎస్లో మాస్టర్స్ చేశాక ఆల్మోస్ట్ 5 ఇయర్స్ నుంచి నా దగ్గరే ఉన్నాడు. సో తన ఫస్ట్ ఫిలిం, డెఫినెట్గా ఫస్ట్ సినిమాకి చాలా బాగా తీసాడు. అండ్ డెఫినెట్గా మీరు అందరు చూసిన తర్వాత ఇంకా మీకు అర్థం.
తూగోజలే.
నెక్స్ట్ ఇంకో స్క్రిప్ట్స్ అన్ని ఫైనలైజ్ అయ్యాయండి. ఇంకా ఏది ఇంకా అనౌన్స్ చేయలేదు. సో త్వరలో
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా చెప్పుకోవచ్చు.
ఈ సినిమా అండ్ ఫ్యామిలీ అండ్ love అండి. మంచి రొమాంటిక్ కామెడీ కరెక్ట్గా చెప్పాలంటే.
ఆ పాత సుందరకాండ ఏమైనా ఇమిటేషన్ ఏమైనా ఉంటుందండి?
ఏం లేదండి, బేసిక్గా టైటిల్ ఒకటే సిమిలర్ టైటిల్. బట్ డెఫినెట్గా ఆ సినిమా మంచి పెద్ద బ్లాక్ బస్టర్. ఈ సినిమా కూడా మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతుంది. అన్నీ నచ్చుతాయండి, నచ్చింది చేస్తాను. ఈ కథ ఇప్పుడు బేసిక్గా ఎగ్జైట్ చేయాలి కదండి మనం, అలా ఎగ్జైట్ చేసింది ఈ కథ. సో ఏ కథ అయినా ఎగ్జైట్ చేస్తే తప్పకుండా చేస్తాను.
శ్రీదేవి గారు.
మైన కథ అండి. సో అక్కడ వరకే అండి. దీనికి మైథాలజీకి ఏం సంబంధం లేదు.
మేడం రండి. Okay madam.